నెల్లూరు జిల్లా దుత్తలూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఎం గిరీష్ విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. జిల్లాలో శుక్రవారం నుంచి హౌసింగ్ లబ్ధిదారులకు పూర్తి హక్కులు కల్పించేందుకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించారని తెలిపారు. దీంతో సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. మండలంలోని పదకొండు సచివాలయాలలో ఆరు వందల ఎనభై మంది లబ్ధిదారులు ఉన్నారని, ప్రతి లబ్ధిదారుడు ఆయా సచివాలయాలలో జగనన్న ఇళ్ల పట్టాలను రిజిస్టర్ చేయించుకోవాలని సూచించారు. రిజిస్టర్ చేయడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ప్రతి లబ్ధిదారుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జిల్లాలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మన మండలాన్ని మొదటి స్థానంలో ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో R I Arshad, senior assistant Gulam, attender Srinivasulu, tahsildar కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పదకొండు సచివాలయాల్లో దాదాపు పది సచివాలయాల్లో ఇప్పటివరకు ఈ ఎన్పిఐ రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి. ఒక సచివాలయంలో పూర్తిగా ఎటువంటి లేఅవుట్ లేనందువల్ల ఈ పది సచివాలయాల్లో మా అధికారులు ఎవరైతే పంచాయతీ సెక్రటరీ మరియు గ్రామ రెవెన్యూ అధికారి అందరూ కూడా లబ్ధిదారుల కోసం అన్నట్లు వాళ్ళ రిజిస్ట్రేషన్ కోసం అన్నట్లు వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి కొంచెం స్పందన తక్కువగా ఉన్నది. మీరు ఈ అవకాశాన్ని త్వరగా వినియోగించుకొని పూర్తిగా మన మండలాన్ని జిల్లాలో ప్రథ ప్రథమంగా ఉంచేలాగా మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. కాబట్టి దుత్తలూరు తహసీల్దార్ అండి. ఇప్పటికు రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి జగనన్న ఇంటి స్థలం పట్టాలకు సంబంధించి ఆరు వందల ఎనభై ఎనిమిది పట్టాలు మనం వివిధ సచివాలయాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎన్పిఐ రిజిస్ట్రేషన్స్ ఇప్పటికీ మన మండలంలో డెబ్బై నాలుగు పూర్తి చేసాం. ఇంకా ఉన్నటువంటి పెండింగ్ ఏవైతే ఉన్నాయో వీటిన్నింటినీ కూడా లబ్ధిదారులు త్వరగా దీన్ని పూర్తి చేసుకుని, ఎందుకంటే ఎటువంటి రిజిస్ట్రేషన్ ఖర్చు లేకుండా మీ పేరు మీద పట్టా అప్డేట్ అవుతుంది కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాబోయే నాలుగైదు రోజుల్లో మన మండలం ఉన్నటువంటి అన్ని రిజిస్ట్రేషన్స్ని పూర్తి చేయాలని చెప్పేసి మొత్తం మండల ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.